నా అట్లా ఇట్లా చూడండి, కొద్దిగా ఇట్లా ఉన్నాడు మీరు.
ఏని ఏని బా అన్నీ
అన్నయ్యకి
అన్నీ ఎత్తే కనపడుతుంది.
ఒకరు ఒకటి వేసి తీసేస్తే బాగుంటుంది. నా అన్నయ్యకి
ఆగస్టు పదహైదు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
అన్న వీడియో తీస్తాను. అదే ఫోటో.
డెబ్బై ఆరవ రాజ్యాంగ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. మన పాలనను మన చట్టసభల ద్వారా మనమే చేసుకునేలా అంకురార్పణ జరిగిన రోజు. ఈ రోజును పురస్కరించుకొని స్వాతంత్ర సమయో సమరయోధులను అలాగే రాజ్యాంగ నిర్మాతలను గుర్తుకు తెచ్చుకొని ఈ రాజ్యాంగ విలువలను కాపాడాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, ఈ రాజ్యాంగ రచనా నేపథ్యం బ్రిటిష్ పాలన నుండి సంపూర్ణంగా భారతదేశ భారతదేశ ప్రజల భాగస్వామ్యంతో ప్రజల చేత ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పిన రోజు జనవరి ఇరవై ఆరు. ముఖ్యంగా జనవరి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు కంటే ముందు ఏ చట్టం చేసినా, ఏ విధి విధానాలు రూపొందించాలన్నా బ్రిటిష్ పార్లమెంట్లోనూ బ్రిటిష్ అధికారుల చేత నిర్ణయించబడేది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తర్వాత మనం రాజ్యాంగాన్ని పొందుపరుచుకొని రాజ్యాంగం చేత ఎన్నికలు నిర్ నిర్వర్తించుకొని రాజ్యాంగం మన ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేసే విధంగా మనం రచన చేసుకున్నాము. ఈ ముఖ్యంగా ఈ రా ఈ రాజ్యాంగ రచనలో ముఖ్య పాత్ర పోషించిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అయితేనేమి, కేసీ బెనర్జీ అయితేనేమి, ఎన్సి రావు అయితేనేమి, అలాగే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ డాక్ ఈ ఈ రాజ్యాంగ నిర్మాతగా మనం చెప్పుకునే డాక్టర్ అంబేద్కర్ గారి కృషి వల్ల కానీ దాదాపు మూడు సంవత్సరాలు శ్రమించి, ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కాలంలో పద్ నూట పద్నాలుగు రోజులు ఈ రాజ్యాంగ పరిషత్తులో కూర్చొని చర్చించి రాజ్యాంగ కూర్చో అతి పెద్ద రాజ్యాంగాన్ని రూపొందించిన, అతి గొప్ప రాజ్యాంగాన్ని, అతి పెద్ద రాజ్యాంగాన్ని రూపొందించుకున్న ఆ మహనీయులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇదే మన రాజ్యాంగం, రాజ్యాంగ ఈ రాజ్యాంగం మన రాజ్యాంగం అనేది ఒక నిర్దిష్టంగా ఒక ప్రణాళికాబద్ధంగా తయారు చేసిన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం నిర్మాతలు ఏదైతే ఆలోచించినారో మన మన భిన్నత్వంలో ఏకత్వం కానీ, మన వివిధ మతాలు కానీ, వివిధ కులాలు కానీ, వివిధ భాషలు కానీ ఉన్న ప్రజలను ఎలా పరిపాలించాలి, ఎలా చేయాలి అని ఆలోచించి ఇవి వీటినే కాకుండా ఎక్కడైతే మంచి విషయాలు ఉన్నాయో, ఆ ఎక్కడైతే ఇతర దేశాల్లో మంచి విషయాలు అమలు పడుతున్నాయో, ఆ ఇప్పుడు ఇంగ్లాండ్ నుంచి, అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఐర్లాండ్ నుంచి, జర్మనీ నుంచి, వివిధ దేశాల నుంచి మంచి విషయాలను సంగ్రహించి ఈ భారత రాజ్యాంగాన్ని అతి పెద్ద రాజ్యాంగంగా పొందుపరిచి పొందుపరిచినందుకు వాళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ రాజ్యాంగము మన భారతదేశం ఎలా ఉండాలి, మౌలిక స్వరూపం ఎలా ఉండాలి, మన పౌరసత్వం ఎలా ఉండాలి, ప్రాథమిక ఈ ప్రజలకు, ఈ పౌరులకి ప్రాథమిక హక్కులు ఎలా కలగా ఎలా ఉండాలి, ఈ పౌరుల పట్ల వ్యవస్థలు ప్రభుత్వం అయితేనేమి, ప్రభుత్వ వ్యవస్థలు అయితేనేమి ఎలా వ్యవహరించాలి, ఈ వీటి పట్ల మన బాధ్యత ఏంది, ప్రజాప్రతినిధులు ఎలా ఎన్నుకోవాలి, కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు ఎలా ఉండాలి, వ్యాపార సంబంధాలు ఎలా ఉండాలి, ఇతర దేశాలతో మన సంబంధాలు ఎలా ఉండాలి అనేది, న్యాయ వ్యవస్థ ఎలా పనిచేసే పనిచేయాలి, వివిధ ప్రభుత్వ వ్యవస్థలు ఎలా పనిచేయాలి అనే విధానాన్ని సంపూర్ణంగా పొందుపరిచి పొందుపరచడమే కాకుండా భవిష్యత్ తరాలకు ఏమైనా అవసరం వస్తుందేమో అని ఈ రాజ్యాంగాన్ని మనం సవరించుకునే విధంగా పొందుపరిచిన ఈ మహనీయులకు అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే మన రాజ్య ఇదే రాజ్యాంగ స్ఫూర్తిని మన ప్రజలంతా ముందుకు తీసుకెళ్లేసేసి ఈ రాజ్యాంగ విలువలను కాపాడుకుంటూ, ఈ ప్రజాస్వామ్య విలువలు కాపాడుకుంటూ మనం ఈ ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని మన స్వాతంత్ర సమరయోధులు కానీ, ఈ రాజ్యాంగ నిర్మాతలు కానీ వాళ్ళ స్ఫూర్తి ఏది ఉందో వాటిని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.